మీతో అర్జెంట్ గా మాట్లాడాలి ఏంటది సార్ ఇండియాలో ఉన్న మన బయోకెమికల్ ఫ్యాక్టరీ మూత పడింది వాట్ ఏం జరిగింది మన కంపెనీ వల్ల వచ్చే పొల్యూషన్ కి మూగ జీవాలు చచ్చిపోతున్నాయని ఒక వాలంటరీ ఆర్గనైజేషన్ హైకోర్టు లో పిల్ వేసింది సార్ దాంతో హైకోర్టు ఇమీడియట్ గా ఫ్యాక్టరీని షట్ డౌన్ చేయమని ఆర్డర్స్ పాస్ చేసింది సార్ ఎంత వాలంటీ ఆర్గనైజేషన్ పనిచేసేది మనుషులే కదా ఎంత కొంత ఇచ్చి కేసు విత్డ్రా చేసుకోమని చెప్పండి చాలా ట్రై చేశాం సార్ కానీ వాళ్ళు విత్డ్రా చేసుకోవడానికి ఒప్పుకోవట్లేదు ఆర్గనైజేషన్ పేరేంటి గ్రీన్ ఆర్మీ సార్ నెక్స్ట్ ఫ్లైట్ కి హైదరాబాద్ బయలుదేరి వస్తానని చెప్పాలి నువ్వేంటి ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నావు చెప్పకుండా అర్జెంట్ పని ఉండి ఇండియా వెళ్తున్నాను ఆ విషయం నాకు ఫోన్ చేసి చెప్పడానికి జస్ట్ థర్టీ సెకండ్స్ పడుతుంది కుదరకపోతే ఎస్ఎంఎస్ చేయడానికి ట్వంటీ సెకండ్స్ పడుతుంది మిస్డ్ కాల్ ఇవ్వడానికి ఫైవ్ సెకండ్స్ కూడా పట్టదు నేను ఏదైనా నాది అనుకుంటే అది నా కంట్రోల్లో ఉండాలి బిజినెస్ అయినా హస్బెండ్ అయినా ఈ రోజు నుంచి నీ ప్రతి మూమెంట్ నాకు తెలియాలి స్వీటి ఇండియాలో ఉన్న ఫ్యాక్టరీకి చిన్న ప్రాబ్లం వచ్చింది అది క్లియర్ అవ్వగానే వచ్చేస్తాను త్వరగా వచ్చాయి రోజు నువ్వు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ మర్చిపోయినా పర్లేదు కానీ నాకు ఫోన్ చేయడం మాత్రం మర్చిపోద్ది దర్ ఫస్ట్ మ్యారేజ్ అది మర్చిపోకు అదేమైనా లగేజ్ ఆ మర్చిపోటానికి మ్యారేజ్ అంతేనా తిని ఆహా ఎంబయ్యా వెంకటరావు మేడం పెళ్లి టైంకి వస్తాడంటావా కుర్రోడు కత్తి మేడం తప్పకుండా వస్తాడు ఏటా వస్తే చెప్పాను కదా కలర్ తీసి ట్రేలో పెట్టిస్తాను మేడం నాది పూచి నేను ఎక్స్పెక్ట్ చేసినట్టే జరిగింది మా వాళ్ళు నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఎంక్వైరీ చేశారు చెన్నైలో లో నాతో పాటు చదువుకున్న వాళ్ళని ఎంక్వైరీ చేశారు కానీ నేను హైదరాబాద్ లో నా ఫేస్బుక్ ఫ్రెండ్ ఇంట్లో ఉంటానని గెస్ట్ చేయలేకపోయారు ఇలా ఎంత కాలం దాక్కుంటది తెలీదు మా నానా బాబాయిలు మారేంత వరకు అమ్మని పిన్నుల్ని ఆ ఇంటికి తీసుకెళ్లేంత ఇరవై ఏళ్ళుగా తీసుకెళ్లిన వాళ్ళు నువ్వు కనపడకుండా పోతే తీసుకెళ్తారని గ్యారెంటీ ఏంటి కొంచెం లాజికల్ గా ఆలోచించు నాకు నమ్మకం ఉంది ఆ దేవుడి మీద నమ్మకం ఉంది ఏదో ఒక మిరాకల్ జరుగుతుంది మీ లిప్స్టిక్ చాలా బాగుంది విక్టోరియా సీక్రెట్ బైలు కొండయ్య సాఫ్ట్వేర్ సైడ్ ఐ థింక్ యువర్ షై నేను మా బాస్ కోసం వచ్చాను ఏమండి ఎవరో గ్రీన్ ఆర్మీ అంట సార్ పిల్లల్ని పెంచడమే కష్టంగా ఉంటే వీళ్ళకి మొక్కల్ని పెంచాలంట ఫ్యాక్టరీ వెంటనే మూసామని కోర్టు మనకు పంపించి నోటీసులు సార్ సారీ సార్ ఎయిర్పోర్ట్ మిస్ అయ్యాను ఫోకస్ పక్కన ఉన్న మిస్ మీద ఉంటాను నన్ను మిస్ అవ్వు సార్ టాక్సీ బిల్ అతనికి పే చేస్తాడు అసలే ఫ్యాక్టరీ క్లోజ్ అయిపోయి శాలరీస్ అయిపోయి ఇప్పుడు పిలాంటి అంటే చచ్చిపోవాలి సార్ ఇంతకి గ్రీన్ ఆర్మీ లీడర్ ఎవరు దివ్య ఒక అమ్మాయి సార్ సడన్ గా ఒక రోజు వచ్చి మన ఫ్యాక్టరీ వల్ల కాకులు పిచ్చుకులు రామ్ చక్కలు పోతున్నాయి ఫ్యాక్టరీ క్లోజ్ చేసామని సార్ నేను ఇంకా మెంటల్ కేసు అమ్మంటున్నాను సార్ కానీ ఇలా కేసు అర్థం సార్ సార్ ఈ సార్ ఒక అమ్మాయిని హ్యాండిల్ పేరు దీనికోసం నేను రావాల్సి వచ్చింది వాళ్ళ అమ్మాయి కదా సార్ కంప్లైంట్ బాక్స్ తన ఏజ్ అమ్మాయిలు ఎందరో బాయ్ ఫ్రెండ్స్ తో దొరుకుతున్నాయి ఇది మాత్రం చెట్లు పిచ్చుకలంటే రోడ్ మీద తిరుగుతుంది బాగా ఎంక్వైరీ చేసావు ఎంక్వైరీ కాదు సార్ ఎఫెక్ట్ అయ్యారు బ్యాడ్లీ ఏమైందో లుక్ హై ఏంటి వాడి కటింగ్ ఇస్తున్నావా స్మైల్ పడేస్తే స్కూటీ కొనిస్తాడని ఉండు మీ నాన్న చెప్తా

దాని గురించి నాకు వదిలే హ్యాండిల్ చేస్తా ముందుకి ఎరికి ముందుకి ఎరికి అల్లుడా ఎన్నిసార్లు నొక్కితే మాత్రం ఆ పిల్ల టీవీలో నుంచి బయటకు వస్తాయి మజా వస్తుంది మావయ్య మాకు ధంస పసందేనా చూసుకోయ్యా చూస్తుంటే షాజహాన్ గుర్తొస్తున్నాడు ఒరి కరే చీరా ఓరి రెచ్చగట్టమాక మన తాజ్మహల్ కట్టమంటారా ఆ నీనాడు నీకు నా లవ్ గురించి తెలియట్లేదు అల్లుడు మనకి క్రైమ్ స్టోరీస్ కావాలి కదా లవ్ స్టోరీస్ మళ్ళీ నువ్వు దాన్ని తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర ఉన్నది దాన్ని అంటావెంట్రా స్త్రీలని గౌరవించడం మన సాంప్రదాయం రెస్పెక్ట్ దెమ్ లవ్ దెమ్ లవ్ కొచ్చి అమ్మాయిలు పువ్వులు సుకుమారంగా కౌంటర్ సున్నితంగా డీల్ చేయాలి మనం ఏమన్నా సాఫ్ట్ వెళ్ళమా సున్నితంగా డీల్ చేయడానికి రౌడీ నా కొడుకులం అంటే అవుతాను వస్తా ఏదో తీసుకొచ్చామా పరిగారిచ్చామా పంపించామా నట్లు ఉండాలా అమ్మాయిలు పూలు ఆ పూలే మడిషాని అమ్మ కడుపు గాలా మళ్ళీ పగల కొట్టా పని మనిషి వెంకాయమ్మ గారు మీరేం టెన్షన్ పడకండి అన్నట్టు మీ కూతురు పుష్పతి అయిందన్నారు కదా అకౌంటెంట్ కి చెప్పి పాతిక పిల్లలు తీసుకొని ఫంక్షన్ గ్రాండ్ గా జరిపించండి దేరెమ్మ పడవ నేను ఆ పిల్ల ఆ ఏరియాలో ఇంకా నాలుగేది మొక్కలు నాటాలి ఓకేనా ఓకే

కానీ మీరు ఒక నోటీస్ పంపించుంటే ఆ పొల్యూషన్ కి సొల్యూషన్ ఏదో చూసేవాడిని ఎనివేస్ జరిగింది ఏదో జరిగిపోయింది నో నోబ్జెక్షన్ లెటర్ ఏదో వస్తే ఆ ప్రాబ్లం జరిగింది జరిగిపోయిందా అసలు ఇంతకు ముందు పులులు అయినాయో తెలుసా ఇప్పుడు ఏనుకులు అవి తగ్గిపోయాయి కాదు సంఖ్య ఓ పిచ్చుకలు పొద్దున్నే కీచ్ కీచ్ మంటూ నిద్ర లేపేవి అవి లేక మనం అలారం పెట్టుకుని లేస్తున్నాం గ్రామ చిలుకలు ఇప్పుడు జ్యోతిష్యం చెప్పేవాడి దగ్గర తప్ప ఇంకెక్కడ కనిపించట్లేదు పిల్లలు ఉడతలు అంటే ఏంటి అని అడుగుతున్నారు పిల్లలు కాకులు లేవని బ్రాహ్మణ సంఘాలకు కూడా పిండాలు పెట్టాలంటే పక్క రాష్ట్రాలకు వెళ్లొస్తున్నారు ఇవన్నీ ఇవన్నీ కెమికల్ ఫ్యాక్టరీ నుంచి వచ్చి పొల్యూషన్ వల్లే జరుగుతుంది ఇంకా ఉంటే ఓజోన్ పొరకి మీ వల్లే బుక్కపడదంటుంది చెప్పాలని అసలు అసలు ఏంటని ఎవరు కాకులు పిచ్చుకులు కనపడలేదు దీనికి వెళ్ళి జూలో పని చేసుకోవే కావాల్సిన కనపడతాయి ఏంటే చెట్లు అట్ల మీద ఉన్న పెట్లు వేసే రెట్లు కావాలా నీకు అసలు నీలాంటిదని గ్రీన్ ఆర్మీ ఎవరికి భయపడదు చెట్లని పిట్టల్ని కాపాడమే నా ఏం చేసుకుంటా చేసుకోపా బాగా తెగించేసావు అన్నమాట చట్టాలు నీకు తెలిస్తే రౌడీలు చుట్టాలు నాకు తెలిసే నలుగురు రౌడీలు నించితే కాకులు పిచ్చుకలు కాదు నువ్వు కనపడకుండా పోతావ్ చూడు నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను మర్యాదగా ఇచ్చిన కేసు వాపస్ తీసుకో లేకపోతే కార్తిక్ గడి తెక్కి చూపిస్తా

ఏంద్రీ ఈ బ్యాండ్ మేలా డ్రస్వా పైగా మేడలో ఇది ఒక తాడుగా పోతా ఉంది అది కాదు రాదుడా ఎవరైనా పేషెంట్లను చూడ్డానికి పోతే వాళ్ళు తీసుకెళ్తామో పిల్లలను చూడ్డానికి పోతే చాక్లెట్లో తీసుకెళ్తాము ఈ పోమ పిల్ల కారవా ఓ అయ్యా ఆ అమ్మాయిల మనసు దోచుకోవాలంటే వాళ్ళకి నచ్చింది ఇవ్వాలి తొందరకి మొక్కలంటే ఇష్టం టీవీలో చూడాలా చూసేయాలే సంగతి నేను చూసుకుంటా నమస్కారం దివ్య గారు నా పేరు శంకర్ వి ఆర్ ఆల్ సోషల్ వర్క్ మీరు కూడా గ్రీన్ గ్రీనరీస్ అయినా

మీ సోది వినేంత టైం నాకు లేదు నా ప్రాబ్లమ్స్ నాకున్నాయి పువ్వులాంటి మీకు ప్రాబ్లమ్సా అవేంటో నాకు చెప్పండి నేను చూసుకుంటాను ఇది మీలాంటి సోషల్ వర్కర్స్ డీల్ చేసే ప్రాబ్లం కాదు దానికి రౌడీలు కావాలి మీరు యాక్చువల్ గా

వాడి సంగతి నాకు వదిలేయండి నువ్వు సై గుండ చూసుకుంటానా చాక్లెట్ గా సీకి సికి సీకి అడిగి సాపి లేవు